Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో 36 సైజ్ బ్లౌజు ఎలా కటింగ్ చేయాలో అయితే ఈ వీడియోలో చెప్తాను. ఇదిగోండి, ఇది చూసారండి, ఇది నేను స్టిచ్ చేసింది. ఈ బ్లౌజు హ్యాండ్స్ అయితే మోడల్ చూసారు కదా. ఈ మోడల్ కనుక స్టిచ్ చేయాలి అనుకుంటే నా ఛానల్లో ఉంది, చూసేయండి. ఇప్పుడు ఇదైతే 36 ఆర్మ్ హోల్ లూజు, చెస్ట్ లూజుని మార్క్ చేసుకోవాలి. ఏ విధంగా మార్కింగ్ చేయాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలైతే క్లియర్గా ఈ వీడియోలో చెప్తానండి. ఈ కస్టమరు మనకి ఇదైతే మళ్ళీ 2 శారీస్ ఇవి కూడా మోడల్స్ పెట్టమని చెప్పి స్టిచ్చింగ్ చేయమని చెప్పి ఇచ్చారండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, బిగినర్స్కి ఉపయోగపడుతుందని చెప్పి యూజ్ అవుతుంది కదా అని నేను ఇదైతే వీడియో చేశాను. చూడండి, ఇది మనం లైనింగ్ని తడిపి ఆరవేసిన తర్వాత ఐరన్ చేసుకొని ఇలా అయితే ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేలాగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ అడ్జస్ట్ అనేది కరెక్ట్గా మీరు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నడుం దగ్గర బ్యాక్ పార్ట్ నీట్గా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మనం తీసుకోవాలి. కింద ఖర్చు కోసం అయితే ఒక లైన్ వేసానండి కటింగ్ చేయడానికి. తర్వాత ఖర్చు కోసం ఎక్స్ట్రా పైన ఒక పావు ఇంచు అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజు. ఇలా షోల్డర్ మీద మళ్ళీ ఇక్కడ నడుం డాట్స్ దగ్గర పెట్టేసేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా మళ్ళీ పావు ఇంచు తీసుకోవాలండి. మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. పావు ఇంచు ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత అంటే ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ హైట్ తీసుకున్నాము, ఇప్పుడు నడుము లూజ్ తీసుకోవాలి. ఇలా ఇది 36 ఇంచెస్ అయితే ఈ బ్లౌజ్ లూజ్ అండి. ఇప్పుడు ఈ 36ని ఇక్కడైతే మార్క్ చేసేసుకుందాము. తర్వాత చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా అయితే పెట్టేసేసి షోల్డర్స్ మనం ఏ విధంగా కరెక్ట్గా పెట్టేసేసి మార్కింగ్ చేసుకుంటాం అదే విధంగా అయితే బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసి ఇలా హ్యాండ్స్ కిందని మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. టేప్తో ఈ విధంగా పెట్టేసి చూస్తే 20 ఇంచెస్ వచ్చిందండి బ్యాక్ సైడ్. ఇటు ఉక్సులు పట్టి వైపు చూస్తే 10 ఇంచెస్ వచ్చింది. అంటే 20 ఇంచెస్లో హాఫ్ తీసుకోవాలి, 10 ఇంచెస్. 10 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడైతే ఒక లైన్ వేసేసుకొని ఇలా మనం ఖర్చు కోసం కూడా ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది కూడా ఒక లైన్ వేసేసుకుంటే ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్ని మార్క్ చేసుకుందాం. నడుము లూజు 36 కదా, దాన్ని నాలుగో భాగాన్ని తీసుకోవాలి. నడుము లూజు నాలుగో భాగాన్ని తీసుకోవాలి, 1 ఇంచు డాట్స్ కోసం, తర్వాత 2 ఇంచెస్ ఖర్చు కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
చెస్ట్ లూజ్ని కూడా నాలుగో భాగాన్నే తీసుకుంటామండి. వన్ సైడు 20 ఇంచెస్ వచ్చింది కదా, 10 ఇంచెస్ మార్క్ చేశాను. ఈ విధంగా చెస్ట్ లూజ్ని నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చి 5.5 ఇంచెస్, 5.5 ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌను 6 ఇంచెస్. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 6 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇదైతే ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపు కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో 1.25 ఇంచ్ అయితే తీసుకోవాలి. 1.25 ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇలా అయితే కరువు తీసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్కి ఆర్మ్ హోల్ లూజు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఇలా తిరగేసుకొని లోపల వైపు ఇదిగోండి ఇలా చంక లూజు చూసి చెక్ చేసుకోవాలి. ఇలా దీనికైతే 9 ఇంచెస్ వచ్చింది. ఇదిగోండి ఈ 9 ఇంచెస్ ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ నుండి ఇక్కడ పెట్టేసేసి టేప్ని ఈ విధంగా కొలుచుకోవాలి. పైన పావు ఇంచ్ అయితే ఖర్చు విడిచిపెట్టి సెకండ్ లైన్ మీద కొలిచానండి. చూడండి ఇక్కడికైతే వచ్చింది. చెస్ట్ లూజ్కి ఇది ఇక్కడ మ్యాచ్ కాలేదు, చూసారుగా. చూడండి ఇక్కడికి చెస్ట్ లూజ్ వచ్చింది 10 ఇంచెస్ ఇక్కడ చెస్ట్ లూజు. ఇది arm hole loose chest loose match అవ్వలేదు కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ చూసారా, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక్క పావు ఇంచ్ అయితే కిందకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ కరువు అయితే దీనిలోకి ఈ కింద లైన్లోకి అదే 1.25 ఇంచు తీసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు చెక్ చేసుకుందాం. ఇప్పుడు 9 ఇంచెస్ కరెక్ట్గా అయితే వచ్చింది చూసారండి. ఇక్కడికి మన చెస్ట్ లూజ్కి ఆర్మ్ హోల్ లూజు రెండు కరెక్ట్గా అయితే ఈ విధంగా మ్యాచ్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజుని ఆర్మ్ హోల్ లూజ్ని రెండు కలుపుకొని లైన్ డ్రా చేసుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు దగ్గర కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కుని డ్రా చేసుకోవాలి.
నెక్కును ఆది బ్లౌజ్తో ఈ విధంగా ఇక్కడైతే ఆది బ్లౌజ్కున్న నెక్ డీప్ అయితే ఈ మార్క్ చేశానండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డరు నెక్ విడుతూ మార్క్ చేసుకోవాలి. నెక్ విడుతూ 2.5 ఇంచెస్, షోల్డర్ 3 ఇంచెస్. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర ఇక్కడ 3 ఇంచెస్ తీసుకోవాలి. నెక్ డీప్ కావాలి అంటే కనుక 3 ఇంచెస్ మార్క్ చేసుకోండి, లేదంటే 2.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఓకేనండి. ఇది పెద్ద సైజు బ్లౌజు, తర్వాత ఇది మోడల్ కాబట్టి నేనైతే ఈ విధంగా మార్క్ చేశాను. ఇప్పుడు నడుముకి డాట్స్ వేసుకోవాలి. నడుము డాట్స్ ఏ విధంగా మార్క్ చేయాలో చూడండి. టేప్ని ఈ విధంగా పెట్టేసేసి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడికి మిడిల్లోకి ఈ రెండిటికి మిడిల్లోకి ఈ విధంగా మనకి ఇది షోల్డర్ మిడిల్లోకి రావాలండి. ఇలా మిడిల్లోకి అనేసరికి కాస్త యువతలకు వస్తుంది కాబట్టి కొంచెం లోపలికి అంటే షోల్డర్ మీదకి మిడిల్లోకి రావాలి. ఈ విధంగా మనం బ్యాక్ డాట్స్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది కట్ చేసేసుకోవాలండి. ఇది నెక్ అయితే నేను కటింగ్ చేయటం లేదు, ఎందుకంటే ఇది మోడల్ నెక్కు కాబట్టి మోడల్ బ్లౌజు మోడల్ స్టిచ్ చేయమని చెప్పారు. దీనికైతే నెక్ కట్ చేయను. ఓకేనా. ఇలా వీలర్ ఉంటే మార్కింగ్ వీలర్తో అయితే ఇదిగోండి ఇలా మార్క్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం స్ట్రైట్గా దీని మీద మనం స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడైతే దీన్ని బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇది మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడికి 4 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. నేను ఇందాక ముందు చెప్పలేదు. ఇదిగోండి ఇక్కడ 4 ఇంచెస్ మార్క్ చేసుకొని రన్నర్తో అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి సైడ్ జాయింట్లు వేసిన తర్వాత కొద్దిగా ఇక్కడైతే లూజ్ వస్తుందండి, కాబట్టి దీనికి ఒక పావు ఇంచ్ అయితే ఇలా పైకి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. అన్నిటికీ రాదండి, కొన్ని కొన్నింటికి బ్యాక్ పార్ట్ పొడవు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా వస్తుంది కాబట్టి ఇలా మనం మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు అయితే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి లైనింగ్ని, అంటే 4 లేయర్స్ కింద వస్తుంది. ముందే ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ మీద మళ్ళీ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ మన వైపు ఉండాలండి, ఆ ఓపెన్స్ అటువైపు ఉండాలి ఆపోజిట్లో. ఇలా లైన్ అయితే డ్రా చేసుకొని కరెక్ట్గా మార్జిన్ అయితే వేసుకొని కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక పావు ఇంచు అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం ఖర్చులోకి పోతుంది. ఇలా దీన్ని అయితే ఈ విధంగా వేసుకోండి, ఎందుకంటే ఇక్కడ arm loose 9 inches కదా, కాబట్టి ఇది మొత్తం అయితే సరిపోదు ఫోల్డింగ్ మీద. కాబట్టి కొంచెం యువతలకు వేసుకుంటే ఇక్కడ సైడ్ జాయింట్ అనేది వేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకోండి, 9 ఇంచెస్ ఎక్కడికి వస్తుంది, ఎక్స్ట్రా ఖర్చు ఉంటుందా లేదా అని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ పొడవుని తీసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టేసేసి ఇలా ఇక్కడికి 9 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఎక్స్ట్రా పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచెస్ తీసుకోవాలి. 3.5 ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజు 9 ఇంచెస్ కదండి, ఆ 9 ఇంచెస్ని ఇక్కడ మనం ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి చూడండి, లేదు ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. ఆది బ్లౌజ్తో మీకు చూపించడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా 9 ఇంచెస్ వస్తుంది చంక లూజు. ఈ విధంగా ఇక్కడ నుండి ఇక్కడికైతే పెట్టేసేయాలి. ఇలా టేప్ని ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇటువైపుకి ఈ లైన్ మీదకి పెట్టేస్తే ఇక్కడికి వచ్చింది మార్కింగు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచెస్ అయితే మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ని ఆ మార్కింగ్ని రెండింటిని కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి కిందకి ఇలా కొద్దిగా కరువు అయితే తీసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా ఒక్క హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకొని మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం ఇలా కిందకి రౌండ్ షేప్లో అంటే కరువు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకుంటే హ్యాండ్స్ ఎలా కటింగ్ చేయాలైతే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. హ్యాండ్స్ కటింగ్ చేయడం రాని వారి కోసం అయితే నేను ఇంత వివరంగా అయితే చెప్తున్నాను. లేదా కరువు స్కేల్తో మార్క్ చేసుకుంటాను అంటే కనుక అది ఆ విధంగా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ని ఇలా ఆర్మ్ లూజ్ని రెండు కలుపుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లైన్ అయితే డ్రా చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ మళ్ళీ తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి.
హ్యాండ్స్ కటింగు చాలామందికి కొత్త వారికి తెలియదండి, కొత్త వారికి రాదు కదా, చాలా ఈజీ అండి. ఈ విధంగా మీరు పేపర్ మీద కట్ చేసి ట్రై చేశారంటే ఒకసారి రెండోసారి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకొని మనం హ్యాండ్స్ తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి లోతు తీసుకోవాలండి. హ్యాండ్స్కి ఇదిగో ఇక్కడ నుంచి ఇలా ఇటువైపు చూపిస్తాను చూడండి. మిడిల్లో నుండి ఇలా టేప్ని ఇక్కడికి పెట్టేసేసి కత్తితో కటింగ్ పెట్టాను కదా, అక్కడ నుంచి ఇక్కడికి ఇలా 1 ఇంచు, ఈ 1 ఇంచు దగ్గర నుంచి ఇక్కడ ఖర్చు దగ్గరికి ఈ కటింగ్ పెట్టాను కదా అక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకొని టేప్ని మిడిల్లోని టేప్ని ఈ విధంగా పెట్టేసి 3/4 ఇంచు అయితే మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి దీనికి 3/4 ఇంచు తీసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇదిగోండి ఇటు కొంచెం అటు కొంచెం ఈ విధంగా కలిపేసుకుంటే హ్యాండ్ లోతు చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. కటింగ్ చేయటం కొద్దిగా ఇలా కరువు షేప్లో కరువు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా అయితే మార్క్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. హ్యాండ్ కరువు హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలో అర్థమైంది కదండి. ఇక్కడ దీనికి చూసారు, ఇక్కడ ఈ జాయింట్ అనేది పడుతుంది, క్లాత్ పడుతుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూడండి. ఇలా క్రాస్గా వేసుకోవాలండి క్లాత్ని. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్గా అయితే ఇటు వేసుకోవాలి. హ్యాండ్స్ తీసాం కదా, హ్యాండ్స్ తీసిన వైపు నెక్కును వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ వేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా 2 ఇంచెస్ అని ఏం లేదండి, మనకి అది ఆది బ్లౌజ్తో మనం మార్క్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఫోల్డ్ చేసుకుంటే క్లాత్ సరిపోకపోయినా అక్కడ అడ్జస్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత మనం ఆది బ్లౌజ్తో మెజర్మెంట్స్ అయితే పెట్టేసేయాలండి. ఆది బ్లౌజ్ని తీసుకొని ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్తో ఇలా నెక్ని అయితే మార్క్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా షోల్డర్ మీదకి ఇక్కడ ఒక మళ్ళీ పావు ఇంచు ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చుని కూడా మార్క్ చేసేసుకొని అక్కడ నుండి ఇలా బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసేయాలి. ఇటు లైన్ మీదకి పెట్టేసేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికైతే నెక్ డీపు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టీకి షేప్ బెల్ట్కి స్టిచ్చింగ్ ఉంటుంది కదండి, అక్కడికి ఒక మార్క్ చేసుకొని మళ్ళీ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది నెక్ డీప్ కూడా ఇలా లైన్ అయితే బాక్స్ లాగా లైన్ డ్రా చేసేసుకుని ఇట్లా లోపలికి కొద్దిగా ఒక పావు ఇంచ్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. నెక్ ఫ్రంట్ పార్ట్ నెక్ నీట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇలా షోల్డర్ మీదకి మిడిల్లో కాకుండా ఇటు నెక్ వైపుకి కొంచెం 1 ఇంచ్ ఉండేటట్టుగా చూసి ఇలా ఈ ఆది బ్లౌజ్ని షోల్డర్ మీద ఇలా మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి మెయిన్ డాట్ ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. పావు ఇంచ్ ఎక్స్ట్రా మళ్ళీ మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని ఆది బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఇదిగోండి చూపిస్తాను. ఇలా ఆది బ్లౌజ్ని ఇలా ఫ్రంట్ పార్ట్ వైపు స్టిచ్చింగ్ ఉంటుంది, షేప్ బెల్ట్ అక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటినీ కూడా కలిపేసుకోవాలి. ఇలా ఆర్మ్ చంక డౌన్ కూడా ఇలా ఫస్ట్ అయితే చంక డౌన్ కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కిందకి ఒక హాఫ్ ఇంచ్ అయితే, ఇది పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఇక్కడికి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా కరువు తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా సేమ్ ఇలా ఈ మార్కింగ్స్ అన్నిటిని కలుపుకొని లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ నెక్ వైపు కొంచెం లోపలికి, ఈ కిందకి కొంచెం బయటికి క్రాస్గా ఇలా స్కేల్ని పెట్టేసేసి మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు నెక్కు జారిపోకుండా ఉంటుంది. ఇటువైపు కూడా కొద్దిగా ఒక పావు ఇంచు అయితే అవతలకి స్ట్రైట్గా ఇలా లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఆది బ్లౌజ్తో ఇలా ఉక్సులు పట్టి వైపు నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గరికి ఇలా పెట్టేసి మార్క్ చేసుకొని 1 ఇంచు 1 ఇంచు అంటే 2 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు డాట్ కోసం అయితే 1 ఇంచు కింద విడిచిపెట్టి మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ పొడవు వచ్చి 3 ఇంచెస్, ఇది 3.5 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. 4 ఇంచెస్ తీసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ లైన్స్ అన్నిటిని ఈ విధంగా కలిపేసుకొని చూడండి, ఇలా ఒక పావించు పావించు అయితే తీసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచు డాట్కి ఈ విధంగా మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇవన్నీ స్టిచ్చింగ్ చేయటం కుదరటం లేదు అంటే కనుక డాట్స్ వేసుకోవడానికి ఇలా మార్కర్తో అయితే ముందు మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకొని మార్కింగ్ చేసిన తర్వాత ఇలా వీలర్తో దీన్ని రఫ్ చేయటం వల్ల తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా ఆది బ్లౌజ్ని చూడండి, ఉక్సులు పట్టి వైపు ఈ విధంగా పెట్టేసేసి ఇది చెస్ట్ లూజు ఇక్కడికి ఎక్కువ ఉందా తక్కువ ఉందా కొద్దిగా ఇలా పెట్టి చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఎక్కువ ఉందనుకోండి కొంచెం తగ్గించుకొని మనం మార్క్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ రెండు అయితే ఇలా సరిపోయింది, ఇక్కడికి వచ్చిందండి. ఈ విధంగా మార్క్ చేసుకొని మనం ఇలా వీలర్తో అయితే రఫ్ చేసుకుంటే అది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్ట్రైట్గా లైన్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనండి, ఈ విధంగా మార్క్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనండి, కొత్త వారైతే కనుక కొత్తగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకేనండి, ఇలా మార్క్ చేసిన తర్వాత ఇది కట్ చేసేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడ కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసేస్తే ఇది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు డాట్స్ వేసేటప్పుడు మళ్ళీ పెద్దగా కష్టపడే పని లేకుండా ఈ కటింగ్స్ దగ్గర ఫోల్డ్ చేసుకొని మనం డాట్స్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. ఆది బ్లౌజ్కి ఉంది కదా, ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ ఇటువైపు ఇటువైపు ఇలా టేప్తో చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతా వేసుకోవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు టేప్ దీనికి షేప్ బెల్ట్ వన్ సైడ్ ఉక్సులు పట్టి వైపు 3.5 ఇంచెస్ వచ్చింది. 1 ఇంచ్ కలుపుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇటువైపు 3 ఇంచెస్ వచ్చింది, 1 ఇంచ్ కలుపుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి వైపు నుంచి 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా కిందకి ఈ మార్కింగ్స్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా అయితే మనం షేప్ బెల్ట్ని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వచ్చినా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకేనండి, మీకు బ్లౌజ్ కటింగ్ అర్థమైంది కదా. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
చూడండి, ఇప్పుడు ఈ రెండింటిని డిఫరెన్స్ మనం స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా షోల్డర్ రెండు సమానంగా రావాలి. ఇలా సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కూడా ఈ రెండు సమానంగా రావాలి. చూడండి, ఇలా మనం కట్ చేసుకోవాలి. 36 సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో మీకు అర్థమైంది కదా, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ మెథడ్లో కట్ చేసి మీరు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా సైడ్ జాయింట్స్ వేసినప్పుడు కూడా మనకి అది చాలా నీట్గా ప్లస్ గుర్తులాగా రావాలి అంటే కనుక ఈ మెథడ్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, నా మెథడ్లో ట్రై చేసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. చూడండి, ఇలా నీట్గా కరెక్ట్గా అయితే వచ్చేసింది. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Okay friends, thank you.